అరుణాచల శివ. భగవాన్ శ్రీ రమణ మహర్షినే నమః. ఆత్మబంధువులకి నమస్కారం. ఈరోజు ఈ భర్త పాత్రధారి పక్కన భార్య పాత్రధారి కూడా లేరు. కారణం, అరుణాచలంలో లేదు ఈ దేహం. ప్రభాస్ గారి fauji మూవీ సందర్భంగా వారు షూటింగ్కి పిలవడంతో హైదరాబాద్ రావడం జరిగింది. రూమ్లో స్టే చేశాను. కానీ నిన్న వీడియో చేసుకోలేకపోయినందుకు మన్నించమని కోరుతూ ఈరోజు రూమ్లోనే చేస్తున్నందుకు సహకరిస్తారని అనుకుంటూ, మన రమణాశ్రమంలోని భక్తుడు రమణుల వారిని ప్రశ్న అడిగాడు, గురువుని కనుగొనడం ఎలా? చాలా మంచి ప్రశ్న కదా ఇది. అప్పుడు భగవాన్ ఏం చెప్పారంటే, సర్వవ్యాపకుడైన భగవంతుడు అవ్యాజమైన కృపచేత తన ప్రియభక్తునిపై జాలి వహించి ఆ ప్రియభక్తుని పరిణితికి అనుగుణమైన రీతిలో ప్రత్యక్షమవుతాడు. అప్పుడు ఆ ప్రియభక్తుడు ఈ వచ్చిన గురువుని మానవ దేహంగా భావించి రెండు భౌతిక దేహాల నడుమ ఉండే సంబంధాన్ని ఆ గురువుతో పెట్టుకోవాలని చూస్తాడు. అప్పుడు ఆ గురువు ఏం చేస్తాడంటే, తనకి ఏ విధంగా చెప్పాలి, తనకి పరిణతి ఏ మాత్రం ఉంది, ఏ స్థాయిలో ఉందనేది గ్రహించి అప్పుడు ఆ తండ్రి ఆ ప్రియభక్తునికి తను చేస్తున్న విషయాలలో, తను నడుస్తున్న వ్యవహారాలలో తన దారి తప్పు అని తనే గ్రహించేలా చేస్తాడు. తరువాత తనే ఆ భగవంతుడు ఆత్మరూపం అయిన ఆ గురువు తన ప్రియ శిష్యునితో తనే ఆత్మని గ్రహించేంత వరకు, ఆత్మ సాక్షాత్కారం చేసుకునేంత వరకు తనకి వెళ్ళేదారి తప్పు అని తెలియజెప్పుతూ తను గ్రహించేలా చేస్తూ తన ఆత్మదర్శనం చేసుకోవడం కోసం సరి అయిన దారిలో వెళ్ళడానికి మార్గదర్శనం చేస్తాడు అని చెప్పారు మన భగవాన్ రమణులు. ఆ తండ్రి చెప్తారు, మనస్సుకు ఉన్న మాయ తొలగితే మనస్సు నిర్మలమవుతుంది. మనస్సు నిర్మలమైతే ఆత్మతత్వంలో అవగాహన వస్తుంది, ఆత్మగా మిగలటం అవుతుంది. అప్పుడు మనిషి మహర్షి అవుతాడు.
ఆత్మతత్వాన్ని దర్శిస్తాడు. చివరికి తానే పరమాత్మగా మిగులుతాడు అని మన తండ్రి రమణులు చక్కగా చెప్తారు. కనుక ఈ విషయాలను అవగాహన చేసుకుంటూ మనకు దొరికిన గురువుని మనం విడుచుకోకుండా ఆ తండ్రి సూచించే సరి అయిన దారిని పట్టుకొని మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా ఎప్పుడైతే మనం వర్తిస్తామో ఆ వర్తింపజేయడానికి తండ్రి సహకారం అందిస్తాడు. మన తలకాయని తీసేయాలి, అప్పుడు కదా అంతా వచ్చేది. మనకు ఒక తలకాయ, పది తలకాయలు కూడా కాదు, వంద తలకాయలతో పనిచేస్తాం మనం. కాబట్టి ఆ తలకాయని తీసేస్తే అంతా అరుణాచలమే, అంతా రమణాచలమే. ఓం నమ శివాయ. అరుణాచల భగవాన్ శ్రీ రమణ మహర్షినే నమః.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మబంధువులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.